జూన్ నాలుగో తారీఖు గాను ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తవుతుంది. ఈ సంవత్సర కాలంలో ఏం సాధించారు అయ్యా అంటే, పార్టీ అధికారం వచ్చి సంవత్సర కాలం అయింది.
నమ్మించి
ఒక సామెత గుర్తొస్తుంది నేను చూస్తా ఉంటే, మూడు పూలు ఆరు కాయలు అంటారంట. అట్లా ఆరు అరెస్టులు, అరవై జైలు లాగా వీళ్ళొక పరిపాలన కొనసాగిస్తున్నారు.
వంచించి వంచించి
కానీ సంవత్సర కాలం అధికారం వచ్చింది, మేము పార్టీ అధికారం రావడానికి కనుక హామీలు ఇచ్చాము, ఆ హామీలు నెరవేర్చాలని చెప్పేసి కనీస బాధ్యత లేకుండా ప్రజల్ని మోసం చేశారు, వెన్నుపోటు పరిచారు.
కుట్ర
దీని సందర్భంగా జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు దినోత్సవంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది.
పొంచి పొంచి పడగలే ఎత్తి వీళ్ళు కుటిల నీతి విషమునే చిమ్మినారు, దొంగ ప్రేమ నటనలే చూపి వీళ్ళు కలియుగాన శకునులై చేరినారు.
దీన్ని పురస్కరించుకొని జూన్ నాలుగో తారీఖు వెన్నుపోటు దినోత్సవానికి సంబంధించి ముందస్తుగా రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాం.
దహించెనే దురాగతం క్షమించ సాధ్యమా?
ఎంత దారుణం అంటే ఇది. మా పార్టీ అధికారం వస్తే పేదవారిని కోటీశ్వరులు చేస్తా ఉన్నారు. పార్టీ అధికారం వచ్చింది, పేదవారిని మరింత పేదవారిని చేశారు. మా పార్టీ అధికారం వస్తే సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ ఎక్కడ పోయింది? ఒక్క హామీ నెరవేర్చలా. ఈ భారతదేశంలో పార్టీ అధికారం వచ్చే సంవత్సర కాలంలో ఒక హామీ కూడా నెరవేర్చిన పార్టీ ఏమైనా ఉందంటే, ప్రభుత్వం ఏమైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వంగా రికార్డు సాధించిందని చెప్పి చెప్పడానికి మేము సిగ్గుపడతా ఉన్నాం.
అయిన వాళ్ళు అక్కర తీరి వదిలివేసినారు, అసలు రంగు బయట పెట్టి కాటు వేసినారు.
ఖచ్చితంగా ప్రజలు గుర్తు పెట్టుకుంటారు. ఏదైతే ప్రజల్ని మోసం చేశారో, మాయ మాటలు చెప్పారో, అనేక హామీలు ఇచ్చి నెరవేర్చలేదు, ప్రతి ఒక్కరూ ప్రజలు గుర్తు పెట్టుకుంటారు.
ఒంటరినే చేసి గుంపు దాడి చేసి సొంత గూటి నుంచి కూడా వెలివేసినారు.
జూన్ నాలుగో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చిన జూన్ నాలుగు వెన్నుపోటు దినం సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరు పాల్గొని జూన్ నాలుగో తారీఖు ఉదయం పది గంటలకు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కలెక్టర్ ఆఫీసుల ముందు నిరసన తెలియపరిచి కూటమి ప్రభుత్వాన్ని తరిమి తరిమి కొట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పిలుపునిస్తా ఉన్నాం.
కుట్ర.
జై హింద్, జై జగన్.